ఇందమ్మ అలాగే వంశీ వాళ్ళిద్దరూ కూడా రూమ్లో నిల్చొని ఇప్పుడు ఎలాగైనా సరే జీవనాన్ని వెళ్లకుండా ఆపాలి, ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి జీవన వచ్చి ఏంటి చిన్న గ్రాని ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. లేదే నువ్వు వెళ్ళి మళ్ళీ ఆ గుడిలో కూర్చోయే, ఆ గుడిలోనే నీ జీవితం కొనసాగుతుంది, ఇక మీద నువ్వు ఇక్కడ జీవనగా ఉండవు, నువ్వు అసలు నీ అసలు రూపం బయట పడిపోతుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో సూర్య అలాగే జ్యోతి వాళ్ళు టీ తాగుతూ ఇలా అనుకుంటూ ఉంటారు, జీవన భయపడిపోతుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. హైమావతి అయితే లేదు భయం ఏమీ పెట్టుకోకుండా జీవనని దగ్గరుండి మేమే పంపిస్తామని చెప్పి హైమ వాళ్ళు సూర్యజ్యోతితో అంటూ ఉంటారు. ఇంతలో జీవన అయితే రెడీ అయి వస్తుంది. చూసావా అలా ఉండాలి, ఆ పిల్లలంటే భయపడకుండా అలా ధైర్యంగా ముందుకు నడవాలని చెప్పి గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. లేదు లేదు తాతయ్య, నేను నా ఫ్రెండ్ బర్త్డే ఈరోజు, తనకి విష్ చేయడానికి వెళ్ళాలి, నేను వెళ్తున్నానని చెప్పి అక్కడ ఉన్న జీవన అంటుంది. అదేంటి మీ అమ్మ టెస్టుల కోసం వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్ళు అని చెప్పి గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.